జనజీవితాల్లో కరోనా పెద్ద కల్లోలమే రేపింది. లక్షలాది కుటుంబాలను ఛిద్రం చేసింది. వేలాది కుటుంబాల్లో విషాదం నింపింది. రెండువేల ఇరవై మార్చిలో మొదలైన మహమ్మారి వైరస్ విజృంభణ రెండువేల ఇరవై ఒకటికి మరింత విజృంభించింది. రెండో వేవులో కలిగించిన నష్టం అంతా ఇంతా కాదు. కోవిడ్ మహమ్మారి ప్రపంచ దేశాలను వణికించింది. ప్రపంచంలోని కోట్లాది మంది ఈ కోవిడ్ బారిన పడి చనిపోయారు. ఇలాంటి వైరస్ ఒకటి వస్తుందని ఎవరూ ఊహించలేదు కూడా. ఈ కోవిడ్ మహమ్మారి సోకినప్పుడు కోవిడ్ వ్యాక్సిన్లే ప్రాణం పోశాయి. ఈ వ్యాక్సిన్స్ వల్లే కోవిడ్ భూతానికి కళ్లెం పడింది. కేరళలో కొత్త వేరియంట్ కరోనా కేసుల సంఖ్య పెరుగుతుండటంతో ప్రజలు మళ్లీ ఆందోళన చెందుతున్నారు. రెండేళ్లుగా కనుమరుగైన కరోనా మళ్లీ విజృంభిస్తుండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సూచిస్తోంది. మూడు వేరియంట్లు ప్రజలపై దాడి చేసి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా చాలా మందిని చావుదెబ్బ కొట్టింది. కరోనా తొలి రెండేళ్లలో మరణాల సంఖ్య విపరీతంగా ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ కోవిడ్ నైంటీన్ కొత్త సబ్ వేరియంట్ను వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా వర్గీకరించింది. అయితే దీనివల్ల ప్రజలకు పెద్ద ముప్పు ఉండదని చెప్పినప్పటికీ తాజాగా వ్యాక్సిన్ సైన్స్ జర్నల్ ప్రచురించిన ఓ వార్త వల్ల ప్రజలు కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవచ్చా లేదా అనే ఆలోచనలో పడ్డారు. ఈ జర్నల్ ప్రకారం ప్రాణం పోసిన ఆ వ్యాక్సిన్లు ఇప్పుడు ప్రాణం తీస్తున్నాయంటే మీరు నమ్మగలరా? నమ్మి తీరాల్సిందే అని అంటుంది ఈ సర్వే. కోవిడ్ వ్యాక్సిన్ వల్ల మనిషి గుండె సంబంధిత సమస్యలు, మెదడులో రక్తం గడ్డకట్టడం వంటి సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడుతున్నారని కొన్ని సర్వేలు వెల్లడించిన రిపోర్టులు చెబుతున్నాయి. WHO అధ్యయనాల ప్రకారం పదహారు రకాల అనారోగ్య సమస్యలకు వ్యాక్సిన్లు కారణమవుతున్నాయని బల్లగుద్ది చెబుతున్నారు. ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్లు తీసుకున్న వారిలో మయోకార్డిటిస్ వచ్చే ప్రమాదం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ పరిశోధనలను రీసెర్చ్ వింగ్లోని వ్యాక్సిన్ డేటా నెట్వర్క్ వారు పరిశోధించారు. Argentina, Australia, Canada, Denmark, Finland, France, New Zealand, Scotland వంటి దేశాల్లో టీకా తీసుకున్న తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల మందిపై స్టడీ చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను వ్యాక్సిన్ సైన్స్ జర్నల్ ప్రచురించింది. అంతేకాదు, కరోనా వ్యాక్సిన్ తీసుకున్న కొందరిలో పోస్టరల్ ఆర్థోస్టేటిక్ టాకికార్డియా సిండ్రోమ్ అభివృద్ధి చెందుతోందని పరిశోధకులు తేల్చారు. మోడెర్నా, ఫైజర్కు చెందిన వ్యాక్సిన్లను మొదటి మూడు డోసులు తీసుకున్న వారిలో మయోకార్డిటిస్ కేసులను ఎక్కువగా గుర్తించారట. మోడెర్నా వ్యాక్సిన్ రెండో డోసు తీసుకున్న వారిలో ఈ కేసులు ఎక్కువయ్యాయని ఈ సర్వే చెబుతోంది. ఆస్ట్రాజెనెకా వ్యాక్సిన్ను మూడు డోసులు తీసుకున్న వారిలో పెరికార్డిటిస్ అనే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఆరు పాయింట్ తొమ్మిది శాతం పెరిగిందట. ఆస్ట్రాజెనెకా వ్యాక్సిన్ తీసుకున్న వారిలో రక్తం గడ్డకట్టే వ్యాధి బారిన పడే ప్రమాదం రెండు పాయింట్ మూడు రెట్లు ఎక్కువగా ఉందని ఈ సర్వేలో వెల్లడైంది. రోగనిరోధక వ్యవస్థ నరాలపై దాడి చేసే సిండ్రోమ్ను కూడా పరిశోధకులు గుర్తించారు. కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవటం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్న మాట వాస్తవమే అయినప్పటికీ వ్యాక్సిన్ సురక్షితమే అని చెప్పారు. కోవిడ్ సమయంలో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వ్యాక్సిన్ వేయించుకున్నారు. ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా వ్యాక్సిన్ వేసుకోవాలని సూచించాయి. ఈ వ్యాక్సిన్ల వల్లనే కోవిడ్ కట్టడి అయిందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఆ వ్యాక్సిన్లే ఆరోగ్య సమస్యలను తీసుకువస్తున్నాయని తెలియటంతో ప్రజలు భయంతో వణికిపోతున్నారు. ప్రాణాలు పోసిన వ్యాక్సిన్స్ ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని తెలిసి ఇప్పుడు మళ్లీ కోవిడ్ వస్తే వ్యాక్సిన్ వేయించుకోవాలా వద్దా అనే గందరగోళంలో ఉన్నారు. కాగా కోవిడ్ నైంటీన్ టీకాలు తీసుకోవటం వల్ల కలిగే దుష్ప్రభావాల కంటే ప్రయోజనాలే ఎక్కువగా ఉన్నాయని పరిశోధకులు స్పష్టం చేశారు. కాబట్టి కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవడం ఇప్పటికీ సురక్షితమైన మార్గమని వారు వెల్లడించారు. కాగా కోవిడ్ నైంటీన్ సోకిన ఏడాదిలోనే చాలా మంది కోలుకోగా మరికొందరికి ఊపిరితిత్తులు శాశ్వతంగా దెబ్బతిన్నాయని తాజా అధ్యయనంలో గుర్తించినట్టు పరిశోధకులు తెలిపారు.